యామిని ఇక్కడ ఏం ప్లాన్ చేస్తుందంటే రాజ్కి యామినికి మధ్య గొడవ జరగాలని, ఆ గొడవలో యామిని కాస్త తన్ను తాను బలి తీసుకోవాలి అంటే చేయి కట్ చేసుకోవడమో ఏదో ఒకటి చేసి ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి రాజును దక్కించుకోవాలని యామిని ప్లాన్ చేస్తుంది. సో ఆ ప్లాన్ ప్రకారమే యామిని కాస్త గొడవ పెంచుతుంది. పెంచేసరికి అలా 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 రాజు మాత్రం ఊరుకుంటాడా? రాజు కూడా రెచ్చిపోయే మాట్లాడతాడు. ఇంకా ఇద్దరి మధ్య గొడవ అలా అలా పెరుగుతూ మొత్తానికైతే నన్ను కాదని నువ్వు వెళ్తున్నావా అని చెప్పనేసరికి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళబోయేసరికి వెళ్తే నేను చస్తాను అనగానే ఏంటి యామిని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నావా అని చెప్పనేసరికి నిన్ను నేనెందుకు బ్లాక్మెయిల్ చేస్తాను బావా, బ్లాక్మెయిల్ చేయను, నిజంగానే నా ప్రాణాలు తీసుకుంటాను అంటూ చేయి కట్ చేసుకుని అక్కడే పడిపోతుంది. పడిపోయేసరికి రాజ్ కాస్త పరుగు పరుగున వెనక్కి వస్తాడు. యామిని బావా నన్ను బ్రతికించొద్దు బావా, నువ్వు లేని జీవితం నాకొద్దు అని చెప్పనేసరికి నోరు మోస్తావా అంటూ హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతాడు. తీసుకువెళ్ళేసరికి హాస్పిటల్లో కాస్త యామిని మాట తీసుకుంటుంది. నువ్వు నా మెళ్ళో తాళి కడతానని నాకు మాట ఇవ్వు బావా అని చెప్పనేసరికి నాకు ఆలోచించుకోవడానికి సమయం కావాలి అని చెప్పాను. కానీ మరి అలాంటి తప్పుడు నన్నెందుకు బ్రతికించావు బావా, నన్ను చావనివ్వు అంటూ నర్స్ చేతిలో ఉన్న కత్తిని మళ్ళీ తీసుకునేసరికి సరే మాటిస్తున్నాను అని చెప్పి రాజ్ కాస్త మాటిచ్చేస్తాడు. ఇచ్చేసేసరికి రాజు వస్తాడు, కావ్యకు ప్రపోజ్ చేస్తాడు అని చెప్పారు కదా, ఇంకా రావట్లేదేంటి ఇంకా రావట్లేదని వీళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అదేంటమ్మా రాజు వస్తాడు అని చెప్పావు, ఈ రోజుతో కావ్య రాజుల మధ్య ప్రేమ ఒక కొలిక్కి వచ్చేస్తుంది, తర్వాత మళ్ళీ పెళ్లి మంత్రాలు డూడు పీపం అని చెప్పి ఏదో అన్నావు కదమ్మా అంటూ ప్రకాష్ అనేసరికి అదేరా నేను ఎదురు చూస్తున్నాను అమ్మ అపర్ణ ఒక్కసారి రాజుకి ఫోన్ చేయను కానీ అలాగే అత్తయ్య అని చెప్పి రాజుకి ఫోన్ చేస్తే రాజు ఫోన్ కట్ చేసేస్తాడు. కట్ చేసేస్తున్నాడమ్మా అని చెప్పాను కానీ అదేంటి ఫోన్ కట్ చేయడం ఏంటి వీడు అని చెప్పాను కానీ ఏమో అదే అర్థం కావట్లేదు, ఎన్నిసార్లు చేస్తున్నా కట్ చేసేస్తున్నాడు అని చెప్పనేసరికి ఫోన్ కట్ చేయడం ఏంటి అని అనుకుంటూనే ఇంకా ఏం మాట్లాడకుండా ఎదురు చూస్తూ ఉంటారు. కావ్య చేసిన ఫోన్ కట్ చేసేస్తాడు. కట్ చేయడంతో ఇంకా యామినిని ఇంటికి తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి కావ్య అపర్ణ ఫోన్ చేయడం పక్కనే ఉన్న యామినిని చూసి కట్ చేసేయడం జరుగుతూ ఉంటుంది. బావ నా రూట్లోకి వచ్చాడు, ఇంకా కావ్య ఫోన్ కూడా చేయడు అని చెప్పి అనుకుంటుంది. సరే బావ నేను పడుకుంటానులే, నీకేదో పనుందన్నావు కదా వెళ్ళు అనగానే లేదు ఎక్కడికి వెళ్ళను, నేను నా రూమ్కి వెళ్ళి కొంచెం తలపోటుగా ఉంది, కొంచెం కాఫీ పెట్టివ్వండి ఆంటీ అంటూ వెళ్ళిపోతాడు. మొత్తానికైతే అనుకున్నది సాధించేసావు కదా యామిని అనగానే యామినితో పెట్టుకుంటే వదిలేస్తానా, రాజు నాకు దక్కాలి అనుకున్నాను, ఖచ్చితంగా దక్కి తీరుతాడు, అప్పుడు వదిలేసుకున్న వాణ్ణి ఇప్పుడు అస్సలు వదులుకోను అంటూ ఇంకా యామిని అనుకునేసరికి ఇంకా కావ్యకు ఫోన్ చేస్తుంది. ఏంటి కళావతి, రాజు వస్తాడు నీకు ప్రపోజ్ చేస్తాడు అని ఎదురు చూస్తున్నావు కదా, రాజు రాడు, ఎందుకంటే రానివ్వను. ఆల్రెడీ రాజుని ఇక్కడ లాక్ వేసేసాను. రాజు ఎప్పటికీ అక్కడికి రాడు, నీకు ఎప్పటికీ ప్రపోజ్ చేయడు, నన్ను పెళ్లి చేసుకుంటానని నాకు మాటిచ్చాడు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు, నిన్ను పెళ్లి చేసుకుంటానని నీకు మాట ఇవ్వడం ఏంటి అని చెప్పాను. కానీ ఈలోపు అపర్ణ ఇందిరాదేవి వస్తారు. వచ్చేసరికి అవును నేను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేశాను, చచ్చిపోతాను అని చేయి కోసుకునేసరికి కంగారు పడిపోయి ఒప్పేసుకున్నాడు నన్ను పెళ్లి చేసుకుంటానని అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే ఫోన్ కట్ చేస్తుంది. ఏడవడం మొదలు పెడుతుంది కావ్య. ఏంటి కావ్య నువ్వే ఇలా నిరుత్సాహపడిపోతే ఎలాగనగాని ఏం చేయమంటారు అత్తయ్య, ఈరోజు మీ అబ్బాయి వస్తారు, ప్రపోజ్ చేస్తాడు, ఒప్పుకో అని మీరు నాకు చెప్పారు. అక్కడేమో యామినిని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చారంట, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని చెప్పనేసరికి ఆ యామిని ఎలాంటిదో నీకు తెలుసు కదా కావ్య, ఈరోజు చెప్తున్నాను, రాజు యామిని మెళ్ళో తాళి కట్టకముందే నిన్ను వెతుక్కుంటూ నీ కోసం వచ్చేలా నేను చేస్తాను అంటూ ఇంక అక్కడి నుంచి కాస్త అపర్ణ ఇందిరాదేవి వచ్చేస్తారు. అక్కడ కావ్యకు అంత ఎమోషనల్గా చెప్పావు అపర్ణ, ఎలా చేస్తావు, ఏ రకంగా చేస్తావు, అసలు రాజు మన ఫోన్లే లిఫ్ట్ చేయట్లేదు కదా, కావ్య ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు కదా, మరి అలాంటి తప్పుడు ఏ రకంగా నువ్వు మేనేజ్ చేసి రాజుని గతం గుర్తొచ్చేలా చేసి కావ్య కోసం వచ్చేటట్టు చేస్తావు అనగానే చెయ్యాలత్తయ్య, ఖచ్చితంగా చేసి తీరాలి, లేకపోతే కుదరదు. కావ్యకు అన్యాయం జరుగుతూ ఉంది, నా కొడుకు మరొక ఆడదాన్ని ఒక మోసగత్తిని పెళ్లి చేసుకోవడం నేను అస్సలు భరించలేను అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పాను. కానీ అదే ఆలోచిస్తున్నాను అత్తయ్య ఏం చెయ్యాలో అని చెప్పాను. కానీ ఈలోపు అప్పు వస్తుంది. ఏంటి అత్తయ్య గారు ఏంటి ఆలోచిస్తున్నారని కానీ మొత్తం విషయం జరిగిందంతా చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇలా జరుగుతుందనుకున్నాను, ఆ యామినిని చాలా తక్కువ అంచనా వేశారు. ఒక్కసారి బావను మిస్ చేసుకున్నది మరొకసారి ఎందుకు మిస్ చేసుకుంటుంది అనగానే, ఒక్కసారి మిస్ చేసుకోవడం ఏంటప్పు అనగానే, బావ యామినీలు కాలేజీ డేస్లోనే ప్రేమించుకున్నారంట. యామిని ఒక సైకోపాత్ అని తెలిసి బావ అక్కడి నుంచి దూరంగా వచ్చేశాడు. బావ వదిలేసినా కానీ యామిని మాత్రం బావను వదల్లేదు. బావే కావాలని కోరుకుంటూ డ్రగ్స్కి అడిక్ట్ అయితే ట్రీట్మెంట్ కూడా తీసుకుని ఇప్పుడు మళ్ళీ బావ లైఫ్లోకి రావడానికి ప్రయత్నిస్తుంది అని చెప్పనేసరికి అవునా, ఇంత జరిగిందా, మనకిదంతా ఏమీ తెలీదు అనగాని నా ఎంక్వైరీలో తెలిసింది ఇదే అత్తయ్య అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేయాలి అనగానే ఆలోచిద్దాం అత్తయ్య, పెళ్లి చేయడానికి ఇంకా టైం ఉంది కదా, ఆలోచిద్దాం, ఏదో ఒకటి గట్టిగానే ప్లాన్ చేసి యామినికి దిమ్మ తిరిగేటట్టుగా షాక్ ఇద్దామని చెప్పనగానే సరే అప్పు, కావ్యరాజులను కలుపుతానని కావ్యకు మాటిచ్చాను, ఏదో ఒకటి చేసి కావ్యరాజులను కలపాలి అనగానే చూసుకుందాం అత్తయ్య, పెళ్ళికి ఇంకా వారం రోజుల సమయం ఉంది కదా, నీలోపు నేను కొంచెం ఫ్రీ అవుతాను, అప్పుడు ఆలోచిస్తాను ఏం చేయాలో అని చెప్పి ఇంకా అప్పు కాస్త వెళ్ళిపోతుంది. రాజ్ ఇంక ఈలోపు అపర్ణ ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు, కావ్య చేసినా లిఫ్ట్ చేయడు, తిరిగి రిటర్న్ చేయడు, మెసేజ్ చేయడు, ఏమీ చేయడు. ఇంకా యామినితో సరిగ్గా కూడా మాట్లాడు, అలాగని బయటికి రాడు, ఇంట్లోనే ఉండిపోతాడు. చూసావా మమ్మీ, మొత్తానికైతే బావను నేను నా సొంతం చేసేసుకున్నట్టే కదా, బావ ఇంకా నాకు దక్కేసినట్టే కదా అని చెప్పి తెగ సంబరపడిపోతూ సంతోషపడిపోతూ ఉంటుంది ఇంకా యామిని అయితే. ఇంకా పెళ్లి రోజు దగ్గర పడిపోవడంతో ఇద్దరిని కూడా పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చేయడం జరుగుతుంది. జరిగేసరికి పెళ్లి రోజు రానే వచ్చేస్తుంది. రావడంతో చాలా సంతోషంగా పెళ్లి జరగాలి, పెళ్లి చేసేసుకుంటున్నాను, ఇంకా రాజ్ని నన్ను ఎవరూ దూరం చేయలేరని చాలా సంతోషంగా పెళ్లి పీటల మీద కూర్చోవడంతో అప్పుడు వస్తుంది అప్పు అపర్ణ ఇద్దరు కూడా యామినికి కనిపిస్తారు, కానీ మళ్ళీ మిస్ అవుతారు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు అనుకుని ఆ హడావిడిలో ఉండగా సడన్గా ఎల్ఈడిలో పెళ్లి మంత్రాలు వినిపిస్తూ ఉంటాయి. ఇదేంటి పెళ్లి మంత్రాలు వినిపిస్తున్నాయని అందరూ ఎల్ఈడిలో చూస్తూ ఉండగా కావ్య పెళ్లి కూతురుగా వచ్చి రాజ్ పక్కన కూర్చోవడం, కావ్య రాజ్కి జరుగుతున్న పెళ్లి మొత్తం ఆ ఎల్ఈడిలో కనిపిస్తూ ఉంటుంది. కనిపిస్తూ ఉండేసరికి ఒక్కసారిగా రాజు చూస్తూ ఉంటాడు. బాబు అక్షింతలు తీసుకో బాబు అని చెప్పి పంతులు గారు చెప్తున్నా కానీ ఒక్క నిమిషం పంతులు గారు అని చెప్పి అలా చూస్తూ ఉంటాడు. బావా అక్షింతలు అంటే అనగా ఒక్క నిమిషం యామిని అని చెప్పని అనుకుంటూ ఉండగానే ఈలోపు ముసుగులా వస్తుంది కదా కావ్య ఫస్ట్, ఆ ముసుగు కాస్త తీసి చూసేసరికి కావ్య కనిపిస్తుంది. ఇంకా మధ్యలో బిట్టు కట్ చేసి కావ్య మెళ్ళో తాళి కట్టడం, కావ్య రాజులిద్దరూ పెళ్లి బట్టల్లో కావ్య పక్కన ఉండడం ఇదంతా కూడా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇదంతా నమ్మశక్యంగా అనిపించట్లేదా రాజ్ అని చెప్పనేసరికి రాజ్ ఏంటి అనగానే నీ అసలు పేరు రాజే కదా, నా కొడుకు ఎక్కడో ఉన్నాడని చెప్పాను కదా, ఆ కొడుకు ఎవరో కాదు నువ్వే. గతం మర్చిపోయి కన్న తల్లిని కన్న తండ్రిని కట్టుకున్న భార్యను కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నా నువ్వు ఎంతగానో ఇష్టపడుతున్న ఆ కళావతియే నీ భార్య. ఈ యామిని నిన్ను మోసం చేసి నిన్ను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది అంటూ అపర్ణ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజైతే. ఆ తాళి కట్టడానికి కూర్చున్న పెళ్లిపీటల మించి కాస్త లేచి నిలబడతాడు. బావా అని చెప్పాను కానీ చెంప చెల్లు మనిపించి రాజ్ అయితే కావ్య కోసం పరుగులు పెడతాడు. ఇంకా పెళ్లి బట్టల్లోనే కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చేసరికి రుద్రాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజ్ ఇక్కడికి ఎందుకు వచ్చాడు? తనని పెళ్లి చేసుకుని వచ్చాడా లేక పెళ్లి పీటల మించి వచ్చాడా అనుకుంటూ ఉండేసరికి ఇంక ఈలోపు కావ్య కాస్త పైనుంచి వస్తూ ఉంటుంది. కావ్య పైనుంచి రావడంతో రాజు కావ్యను పట్టుకుని, ఎందుకు చెప్పలేదు కళావతి ఇన్ని రోజులు నాకు నువ్వే నా భార్యవని అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాని. ఇంకా కావ్య కూడా అత్తయ్య ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని అనుకుంటూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.